హలో అండి, నమస్తే. నేను మీ సంధ్య. Welcome to Sandhya's vantala pusthakam. ఈరోజు మనము వీడియోలో ఇంకొక హెల్దీ అయినటువంటి స్నాక్స్ రెసిపీ ఏంటో చూద్దాం. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఏ ఒకటి స్నాక్స్ అడుగుతూ ఉంటారు. బయటవి కాకుండా ఇలా ఇంట్లోనే గోధుమ పిండితోటి మనమే ఇలా హెల్దీ అయినటువంటి స్నాక్స్ని ప్రిపేర్ చేసి పిల్లలకు కనుక ఇస్తే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అలాగే ఫస్ట్ టైం కనుక మన వీడియోస్ని మీరు చూస్తున్నట్లయితే ఇలాంటి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పిండి కలుపుకోవటానికి వీలుగా ఉండేటటువంటి ఒక వెడల్పాటి గిన్నె తీసుకొని అందులోకి ఒకటిన్నర కప్పుల వరకు మనం గోధుమ పిండి తీసుకోవాలి. ఇలా గోధుమ పిండి వేసుకున్న తర్వాత అరకప్పు వరకు సూజీ అంటే బొంబాయి రవ్వని ఒక అరకప్పు వరకు తీసుకొని ఇందులోకి యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు మనము వాముని తీసుకోవాలి. ఇలా వాముని ఇక్కడ ఒకసారి చేత్తోటి బాగా నలుపుకోవాలి. ఇలా నలుపుకున్న తర్వాత మనం పిండిలోకి ఇలా వేసేసుకొని ఆ తర్వాత రెండు టేబుల్ స్పూన్ల వరకు కలాంజీ లేదా నువ్వులనైనా వీటిలోకి యాడ్ చేసుకోండి. వీటిలో కాల్షియం ఎక్కువగా ఉంటుంది కాబట్టి పిల్లలకి చాలా మంచిది. ఇలా కలాంజీని యాడ్ చేసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు ఉప్పు అనేది వేసుకోవాలి. ఇలా సాల్ట్ని కూడా వేసుకున్న తర్వాత ఒకసారి వీటన్నిటిని బాగా కలిసే విధంగా మనము కలబెట్టుకోవాలి. ఇలా బాగా ఒకసారి కలదిప్పుకున్న తర్వాత ఇవన్నీ కలిసిపోయిన తర్వాత ఇందులోకి వన్ ఫోర్త్ కప్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ అనేది మనకి యాడ్ చేసుకోవడం వల్ల ఇవి గుల్లగుల్లగా క్రిస్పీగా అనేవి వస్తాయి. ఇలా ఆయిల్ని యాడ్ చేసుకొని ఒకసారి వీటన్నిటిని కూడా బాగా కలుపుకోవాలి. మనకి ఆయిల్ సరిపోయిందో లేదో చెక్ చేసుకోవడానికి మనం పిండిని కనుక గట్టిగా పట్టుకుంటే ఉండలాగా అయిపోతే కనుక మనకి ఆయిల్ అనేది కరెక్ట్గా సరిపోయినప్పుడు, అలా సరిపోయిన తర్వాత ఇందులోకి ఇలా కొంచెంగా వాటర్ని మనం యాడ్ చేసుకుంటూ పిండి అంతటిని చపాతీ ముద్దలాగా మనము మెత్తగా కలుపుకోవాలి. ఇలా వాటర్ని మనం యాడ్ చేసుకుంటూ పిండిని మనము చపాతీలాగా మెత్తగా కలుపుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా మీరు కూడా ఇలాగా ఒకేసారి వాటర్ని కాకుండా ఇలా యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకొని మూత ఇలా మనం చపాతీ పిండిలా కలుపుకున్న తర్వాత దీని మీద కొంచెం ఆయిల్ అనేది వేసేసుకొని మూత పెట్టుకొని ఒక అరగంట సేపు పక్కన పెట్టేసుకోవాలి. అరగంట తర్వాత పిండి అనేది మనకి నానిపోయి ఉంటుంది. ఒకసారి వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మనం తీసుకున్న పిండిని ఇలా నేను మూడు భాగాలుగా చేసుకుంటున్నాను. మీరు తీసుకున్న పిండికి మీరు కూడా ఇలాగా మూడు కానీ నాలుగు భాగాలు కానీ చేసేసుకొని ఒకటి వరకు ఇలా తీసేసుకొని మనం చపాతీ చేసుకునే బండ మీద కానీ ఇలాగా చపాతీ కర్రతో ఆయిల్ అనేది రాసుకుంటూ మనం చపాతీలాగా చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా మీరు కూడా ఇలాగా చపాతీలాగా మనము పిండిని వీలైనంత వరకు పల్చాగా చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఇలాగా మనకి వీలైనంత పల్చగా చేసేసుకొని ఇలాగా చాకుతో మనకి కావలసినంత వరకు ఇలా లైన్స్ లాగా మనము కట్ చేసుకోవాలి. మనకు నచ్చిన షేప్లో వీటన్నిటిని ఇలాగా కట్ చేసుకోవాలి.
ఇలాగా కట్ చేసుకున్న వాటిని ఒక అట్లకాడతో ఇలా మనం కనుక పైకి తీసుకొని ఇట్లా తీసామంటే మనకి అతుక్కుని పోయి ఉన్నా కానీ తర్వాత అవన్నీ విడిపోతూ ఉంటాయి. ఇలా వీటన్నిటిని అట్లకాడ సహాయంతో మనము పైకి తీసేసుకొని ఇలా ఒక ప్లేట్లో వేసుకొని పక్కన పెట్టేసుకోండి. అలాగే మిగిలినటువంటి పిండితో కూడా ఇలాగే మనము చపాతీలా చేసేసుకొని మనకి నచ్చిన షేప్లో వీటన్నిటిని ఇలాగా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న వాటన్నిటిని కూడా మనము ఒక ప్లేట్లోకి అట్లకాడ సహాయంతో తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ అనేది మనం వెలిగించుకొని ఆయిల్ అనేది బాగా ఫ్రై అయిన తర్వాత ఇలా ఒక గెరిట పెట్టేసుకొని, లేదంటే డైరెక్ట్గా అయినా వేసేసుకోవచ్చు. ఇలా ఒక గరిటె పెట్టేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత వీటిని కొంచెం ఆయిల్లోకి వదిలేసామంటే అండి ఒక ఐదు నిమిషాలకి ఇవి కొంచెం బాగా ఫ్రై అయిపోయి ఉంటాయి. అప్పుడు ఒక గరిటె పెట్టేసుకొని వీటన్నిటిని కదిలిస్తూ ఉంటే మనకి ఇవన్నీ అతుక్కుని ఉన్నాయి కూడా విడిపోతాయి. ఇలా ఫ్లేమ్ అనేది సిమ్లోనే పెట్టుకొని వీటన్నిటిని వేపుకోవాలి. హైలో కనుక పెట్టుకుంటే మనకి మాడిపోతాయి. ఇలా వేసుకున్న వాటన్నిటిని మనకి కలర్ చేంజ్ అయిన తర్వాత తీసేసుకొని పక్కన పెట్టేసుకొని అలాగే మిగిలిన వాటన్నిటిని కూడా మనము ఫ్రై చేసుకోవాలి. మిగిలిన వాటిని కూడా ఫ్రై చేసుకున్న తర్వాత ఇవన్నీ కొంచెం చల్లారిపోయాక ఇలా ఒక ఎయిర్ టైట్ బాక్స్లో కనుక మనం స్టోర్ చేసుకుంటే మనకు ఒక ఇరవై రోజుల వరకు ఉంటాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. పిల్లలు కూడా వీటిని చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. అలాగే మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.